మీరు కొర్రల గురించి వందల మంది చెప్పిన విషయాలు వినే ఉంటారు, కానీ ఇవి మాత్రం చాలా తక్కువ మందికి తెలుసు. కొర్రలు అంటే ఒక మినప గింజల్లా కనిపించేటువంటి చిన్న ధాన్యం. కానీ ఇందులో దాగి ఉన్న శక్తి మన శరీరంలోని కొన్ని చాలా ముఖ్యమైన వ్యవస్థలపై నేరుగా పనిచేస్తుంది. ఇప్పుడు సైంటిఫికల్గా ప్రూవ్ అయినటువంటి అందరికీ తెలియని కొన్ని కొర్రల ప్రత్యేక నిజాలు అయితే చెప్తాను. ముందుగా కొర్రల వల్ల మన బాడీకి యూజెస్ ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియో ఎండ్లో అయితే కొర్రలు ఎలా తీసుకోవాలి, జాగ్రత్తగా ఉండవలసినవి ఏంటి అనేది అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గర్భిణీ స్త్రీలకు న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్ తగ్గించడంలో సహాయపడతాయి. అంటే కొర్రల్లో ఉండే ఫోలెట్ గర్భస్థ శిశువు మెదడు మరియు నర్వస్ సిస్టమ్ అభివృద్ధికి ఎంతో అవసరం. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్ ప్రకారం ఫోలెట్ ఉన్న ఆహారం తీసుకునే మహిళల్లో న్యూరల్ డిఫెక్ట్స్ అవకాశం 60% తగ్గుతుందని రుజువైంది. ఇన్సులిన్ లెవెల్స్పై పాజిటివ్ ప్రభావం. కొర్రల్లో ఉండే ఫెరులిక్ యాసిడ్ శరీరంలోని ఇన్సులిన్ సెన్సిటివ్ని పెంచుతుంది. ఇది రోగులు తీసుకునే మెడిసిన్కు తోడుగా సహాయపడుతుంది. Journal of food science and technology ప్రకారం కొర్రలు రెగ్యులర్గా తీసుకుంటే టైప్ 2 Diabetes పేషెంట్లలో ఇన్సులిన్ మెటబాలిజం పెరుగుతుంది. ముందుగా మెదడు రిపేర్ చేసేకి కొర్రలు బాగా యూజ్ అవుతాయి. అందులో ఉన్నటువంటి అరుదైన పదార్థం పేరు ప్రోటోకాడిన్. ఇది నాడీ వ్యవస్థను రిపేర్ చేయడంలో సహాయపడుతుంది. బ్రెయిన్ రీసెర్చ్ బులెటిన్ అనే పబ్లిష్డ్ జర్నల్ ప్రకారం ఈ పదార్థం మెదడులో న్యూరో ఇన్ఫ్లమేషన్ని తగ్గించి మెమరీ డిజాస్టర్స్ను మందగించవచ్చని రుజువైంది. కొర్రలో ఉండే ఫ్రీ బయోటిక్ ఫైబర్ మన తిండి జీర్ణించేవే కాకుండా మన పెద్ద ప్రేగులో ఉండే లాభదాయకమైన బ్యాక్టీరియాను ఆహారంగా పనిచేస్తుంది. ఇది బరువు తగ్గడం, మానసిక ఆరోగ్యం మెరుగుపడడం వంటి ఎన్నో ప్రయోజనాలకు మూలం. మెంటల్ హెల్త్ కోల్పోతున్న మనోధైర్యానికి కొర్రలే ఔషధం. అంటే కొర్రల్లో ఉండే ట్రిఫనాల్ మరియు ఫెర్లిక్ యాసిడ్ లాంటి పదార్థాలు డోపమైన్, సెరోటోనిన్ లెవెల్స్ను పెంచి మానసిక స్థిరత్వాన్ని ఇచ్చేలా చేస్తాయి. బిహేవియరల్ న్యూరాలజీ అనే జర్నల్ ప్రకారం మిల్లెట్ ఆహారం తీసుకునే వారు డిప్రెషన్కు తక్కువగా గురవుతారని చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి ఆటో ఇమ్యూన్ వ్యాధులలో సహాయం చేస్తుంది. అంటే కొర్రల్లో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు మన శరీరంలోని సెల్ఫ్ డిఫెన్స్ తప్పుగా జరిగే ఆటో ఇమ్యూన్ రోగాలలో అంటే లూపస్, రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉపశమనం ఇస్తాయని కొన్ని తాజా అధ్యయనాలు అయితే చెబుతున్నాయి. లెవెల్ ప్రొటెక్షన్కు బాగా యూజ్ అవుతుంది. కొర్రల్లో ఉండే ఫ్లవనాయిడ్స్ అండ్ డిఎన్ఏని ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షిస్తుంది. ఇది అనేక రకాల క్యాన్సర్లు మొదలవ్వకుండా నిరోధించగలదని పబ్మెడ్ సెంట్రల్లో ప్రచురించిన ఒక నివేదిక చెబుతుంది. అయితే ఈ కొర్రలు ఎలా తీసుకోవాలి, జాగ్రత్తగా ఉండవలసినటువంటివి ఏంటివి, ముందుగా ఎలా తీసుకోవాలనేది చెప్పబోతున్నాను. రాత్రికి ముందే నానబెట్టి మరుసటి రోజు కిచిడి, పాయసం, సూప్స్ లేదా పొడి వంకాయలతో చేసుకోవచ్చు. పండ్లు కలిపి మిల్లెట్ సలాడ్గా కూడా తీసుకోవచ్చు. రోజుకు 50 నుంచి 60 గ్రాములు సరిపోతుంది. ఇందులో జాగ్రత్తగా ఉండవలసినవి ఏమిటంటే ఫైబర్ అధికంగా ఉండడంతో మొదటిసారి తినేవారు కొద్దిగా ప్రారంభించి అలవాటు చేసుకోవాలి. పొట్టనొప్పి, గ్యాస్ సమస్యలు ఉన్నవారు మొదట డాక్టర్ను సంప్రదించాలి. కొర్రలు అంటే ఆహారం కాదు, అద్భుత ఔషధం. ఈరోజు మార్కెట్లో ఉన్న న్యూ జనరేషన్ superfood లాంటివి కాదు, ఇది మన పూర్వీకుల ఆరోగ్య రహస్యం. కనీసం వారానికి 3 రోజులు కొర్రలను ఆహారంగా తీసుకుంటే మీరు మందులు కాకుండా మీ ఆహారంతోనే ఆరోగ్యాన్ని సాధించవచ్చు. అయితే ఈ ఇన్ఫర్మేషన్ కేవలం అందరికీ అవగాహన కల్పించడం కోసం మాత్రమే. ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉంటే కంపల్సరీగా మీ డాక్టర్ని సంప్రదించి యూజ్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని health tips కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.